అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా చూడండి, పట్టు శారీ బ్లౌజ్ హ్యాండ్కు అంచు వస్తుంది కదా, ఈ అంచుకు మనము థ్రెడ్ పైపింగ్ వేసి నీట్ ఫినిషింగ్తో ఏ విధంగా స్టిచ్ చేయాలని చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ నాకు హ్యాండ్కి అయితే చూడండి, ఒక సైడు ఇలా, ఒక సైడ్ కాదండి, సైడ్లకు ఇంకా సంక పీస్ అయితే పడుతుందండి. ఈ విధంగా మనము జాయింట్లు అయితే వేసుకోవాలండి. రెండు వైపులా పడింది చూడండి. ఇలా జాయింట్లు వేసేటప్పుడు చాలామంది లైనింగ్ జాయింట్ చేసిన తర్వాత లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు పెట్టి స్టిచ్ చేస్తారండి. ఆ విధంగా స్టిచ్ చేస్తే మందం వస్తుంది, అలాగే ఫినిషింగ్ని నీట్గా ఉండదండి. ఇలా మనము మెయిన్ క్లాత్ది సపరేటు, అలాగే లైనింగ్కు లైనింగ్ సపరేటు, ఈ విధంగా అతుకులు వేసుకున్నామంటే ఇంకా నీట్ ఫినిషింగ్తో అయితే ఉంటుందండి. ఈ విధంగా అతుకైతే స్టిచ్ చేసుకోవాలి చూడండి. ఇంకా నేను పై కుట్టు అయితే ఏం వేయలేదండి, ఈ విధంగా నిమురుకుంటే సరిపోతుంది. రెండు వైపులా అండి లైనింగ్ పడింది, అలాగే మెయిన్ క్లాత్ గుని మనకు జాయింట్లు అయితే పడ్డాయండి. ఈ విధంగా రెండు వైపులా వేసుకొని ఈ విధంగా నిమురుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నిమురుకుంటే ఇంకా మనకు పై కుట్టు ఏం అవసరం లేదండి. కుట్టు అయితే కొంచెం పెద్దగా లేకోకుండా మీడియంగా పెట్టుకోండి. ఆ తర్వాత చూడండి, మనం స్టిచ్ చేసిన ఖర్చు ఉంది కదా, మెయిన్ క్లాత్ ఖర్చు అలాగే లైనింగ్ ఖర్చు రెండు లోపలికి వెళ్ళిపోయే విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా నీట్గా రెండు లోపలికి అయితే పెట్టుకోవాలండి. తర్వాతకు ఇంకా మనము చుట్టూ లైనింగ్ అయితే ఫస్ట్ జాయిన్ చేసేయాలండి. ఇంకా నేనైతే ఇక్కడ పైపింగ్ అయితే వేస్తున్నానండి, థ్రెడ్ పైపింగ్ చూపిస్తాను, వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈ విధంగా మొత్తం లైనింగ్ చుట్టూ లైనింగ్ అయితే అటాచ్ చేసేయండి. చూసారు కదా, ఈ విధంగా ఇంకా మనము హ్యాండ్కు చుట్టూ లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఎగస్టున్న క్లాత్ను అయితే కటింగ్ చేసి నీట్గా కటింగ్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో మనకు. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇక్కడ మనకు బార్డర్ వచ్చేసి మట్టి కలర్ అంటారు కదా, అలా అయితే ఉందండి. ఇంకా నేను పైపింగ్ వచ్చేసి బ్లౌజ్ కలర్ అయితే వేస్తున్నానండి. ఇక్కడ బార్డరు వేరే కలర్ ఉంది కాబట్టి నేను పైపింగ్ బ్లౌజ్ కలర్ వేస్తున్నానండి. లుక్ అయితే సూపర్గా వచ్చింది. అలాగే నేను నెక్కుకు వచ్చేసి బార్డర్ కలర్ అయితే థ్రెడ్ పైపింగ్ అయితే వేసానండి. అది కూడా లాస్ట్ నా ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను, ఓకేనా. ఇంకా ఇప్పుడైతే చూడండి, ఈ విధంగా ఒక పాదం ఖర్చుతో హ్యాండ్కు స్టిచ్ చేసుకుంటూ రావాలండి.
చూసారా, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము థ్రెడ్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న సైజు, ఇంకా నాకు 0 అలా చెప్పడానికి రాదండి. చిన్న సైజు అయితే థ్రెడ్ తీసుకున్నానండి. పెద్ద సైజు తీసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలా చిన్న సైజు అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత మనము స్టిచ్ చేసిన ఖర్చు మీదకి ఈ థ్రెడ్ను పెట్టుకొని కిందికి ఫోల్డింగ్ చేయాలండి. ఖర్చు కిందికి ఫోల్డింగ్ చేసి థ్రెడ్ ఖర్చు మీద పెట్టుకొని ఈ విధంగా నిమురుకుంటూ మనము వరకు థ్రెడ్ పక్కనే స్టిచ్ వచ్చే విధంగా స్టిచ్ చేసుకున్నామంటే ఇంకా మనకు థ్రెడ్ ఏ సైజులో వస్తుందో ఆ సైజులో పైపింగ్ అయితే వస్తుందండి. ఇంకా మనకు పైపింగ్ వేసినాక బ్లౌజ్ లుక్కే మారిపోతుంది అనుకోండి, అంత నీట్గా ఉంటుంది. చూసి ఇలా నిదానంగా ఖర్చు అనేది కిందికి పట్టుకోండి. మనం ఇందాక పైపింగ్ క్లాత్ కుట్టుకున్న ఖర్చును కిందికి పట్టుకోండి. ఫింగర్తో మనము ఇలా కింద పట్టుకుంటున్నా చూడండి, ఇలా ఒక చేతితో కింద ఖర్చును కిందికి పట్టుకొని ఆ ఖర్చు మీద థ్రెడ్ను పెట్టి పైపింగ్ క్లాత్ను ఫోల్డింగ్ చేయాలండి. అప్పుడే మనకు థ్రెడ్ సైజులో పైపింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇంకా ఈ విధంగా మనము అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఇంకా థ్రెడ్ పక్కనే స్టిచ్ అయితే రావాలండి. థ్రెడ్ మీదకి రాకూడదు, అలాగే ఇంకా మనకు జరగకూడదండి. కుట్టు అనేది థ్రెడ్ పక్కనే వస్తేనే మనకు నీట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో. ఇక మనం పైపింగ్ క్లాత్ అనేది లేయకోకుండా ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నారు చూడండి. పాదం ఖర్చుతో ఇంకొక స్టిచ్ వేసుకున్నారంటే ఇంకా మనకు పైపింగ్ అనేది రెడీ అయిపోయిందండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేస్తూ ఉండండి. ఈ విధంగా రెండు చేతులు అయితే కుట్టేశానండి. ఇంకా ఫైనల్ లుక్ బ్లౌజ్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇలా బార్డర్ కలరు నెక్కుకు అయితే వేసానండి. బ్లౌజ్ కలరు హ్యాండ్కి అయితే వేసాను. లుక్ అయితే చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా సింపుల్గా మనం థ్రెడ్ పైపింగ్ వేసుకొని రౌండ్ నెక్ పెట్టుకుంటేనే మనకు అందంగా ఉంటుంది.
అదే అందరూ घर में
చూశారు కదా, ఈ వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఫాలో అవ్వండి.
बैठो आपा।